సంచలనం సృష్టిస్తున్న కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రి ట్రైనీ డాక్టర్ అత్యాచారం కేసులో నిందితుడి గురించి సీబీఐ కొన్ని నిజాలు బయటపెట్టింది. పాలిగ్రఫీ పరీక్షలో నమ్మశక్యం కాని సమాధానాలు వచ్చినట్లు సమాచారం. అయితే ఆ పరీక్షకు హాజరైన sanjay roy ఆందోళనగా కనిపించినట్లు తెలుస్తుంది. నేను సెమినార్ రూంలో అడుగు పెట్టేసరికి వైద్యురాలు మృతి చెంది కనిపించిందని, దీంతో నేను భయంతో పారిపోయాను అని చెప్పినట్లు సమాచారం. పాలిగ్రఫీ టెస్ట్ సమయంలో sanjay roy చాలా అనాలోచితంగా కనిపించాడని సంబంధిత అధికారులు పేర్కొన్నట్లు తెలుస్తుంది. అధికారులు అడిగిన ప్రశ్నలకు అబద్ధాలు, నమ్మశక్యం కాని సమాధానాలను చెప్పడం సంజయ్ చేశారట. ఇక సీబీఐ అధికారులు సంజయ్కు ఆధారాలు చూపించినప్పుడు ఆ సమయంలో తాను అక్కడ లేనని sanjay roy చెప్పడం అధికారులు షాక్ తిన్నారట. ఇక మరోవైపు నిందితుడు సంజయ్ రాయ్కు పాలిగ్రఫీ టెస్ట్ చేస్తున్న సమయంలో సంజయ్ తరపు డిఫెన్స్ లాయర్ లేకపోవడం తీవ్ర చర్చకు దారితీసింది. మరోవైపు నిందితుడు విచారణలో నేరం అంగీకరించినట్లు సీబీఐ వర్గాలు తెలిసినట్లు వార్తలొస్తున్నాయి. ఇక ఆ ఘోరం చేసిన రోజు రాత్రి తాను ఏం చేశాడో సీబీఐకి వివరించాడట sanjay roy. ఆ రోజు రాత్రి నగరంలోని రెండు రెడ్ లైట్ ఏరియాలకు వెళ్లాను, కానీ సెక్స్ చేయలేదు. ఇక అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు వీధిలో ఒంటరిగా ఉన్న మహిళను వేధించాను అని సీబీఐ ముందు ఒప్పుకున్నారు sanjay roy. అయితే మహిళను వేధించిన విధానం సీసీటీవీ ఫుటేజ్లో కూడా రికార్డైంది. ఆ తర్వాత సంజయ్ తన గర్ల్ ఫ్రెండ్కి వీడియో కాల్ చేసి న్యూడ్ ఫొటోస్ పంపించమని ఆమెను సైతం ప్రెజర్ చేశాడట. ఆ తర్వాత ఏం చేశాడో టైం టు టైం సీబీఐకి పిన్ టు పిన్ చెప్పాడని సమాచారం బయటకొస్తుంది. ఇక అది కూడా తెలుసుకుందాం. ఆగస్టు ఎనిమిదిన రాత్రి సంజయ్ తన ఫ్రెండ్తో కలిసి ఆర్జీకర్ ఆసుపత్రికి వెళ్లాడు. రాత్రి పదకొండుంబావుకి మద్యం తాగేందుకు sanjay roy ఫ్రెండ్తో కలిసి బయటకు వెళ్లాడు. ఆ తర్వాత మద్యాన్ని రోడ్డుపైనే తాగేసి రెడ్ లైట్ ఏరియాకు వెళ్లాలని అనుకున్నారు. ఉత్తర కోల్కతాలోని రెడ్ లైట్ ఏరియా అయిన సోనాగాచినికి వెళ్లారు. అక్కడ ఖాళీ లేకపోవడంతో సౌత్ కోల్కతాలోని రెడ్ లైట్ ఏరియా అయిన చెట్లాకు వెళ్లారు. అలా వెళ్తున్న క్రమంలోనే ఓ మహిళను సంజయ్ వేధించాడు. ఆ తర్వాత sanjay roy ఫ్రెండ్ తన మహిళతో ఉండగా గది బయటనే ఉండి తన గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేశాడు సంజయ్. న్యూడ్ ఫొటోస్ పంపించమని రాయ్ ఆమెపై ప్రెజర్ పెట్టడంతో ఆమె పంపింది. ఇక అక్కడి నుంచి ఆసుపత్రికి తిరిగి వచ్చేశారు. ఇద్దరూ కలిసి రాయ్ ఫోర్త్ ఫ్లోర్లోని ట్రామా సెంటర్కి వెళ్లాడు. రాయ్ మూడో అంతస్తులోని సెమినార్ హాల్లోని కారిడార్కి వెళ్లడం సీసీటీవీ ఫుటేజ్లో కనిపించింది. సెమినార్ హాల్ వద్ద నిద్రపోతున్న బాధితురాలి గొంతు కోసి చంపేశాడు. అనంతరం బాధితురాలిపై లైంగిక దాడి చేసి కోల్కతా పోలీస్ అధికారి అనుపమ్ దత్తా ఇంటికి వెళ్లినట్లు సంజయ్ సీబీఐకి చెప్పాడట. అయితే ఈ ఉదంతంలో ఇంకెవరి హస్తమైనా ఉందా అని సీబీఐ ఇన్వెస్టిగేషన్ చేస్తుందట. అందుకే ఇంకా పూర్తిగా సమాచారాన్ని సీబీఐ ఎవరికి ఇవ్వడం లేదని తెలుస్తుంది. ఇక ఇలా అనేక కథలు మీడియాలో వస్తున్నాయి. కానీ వాస్తవాలు ఏంటి అనేది ఇంకా సీబీఐ వెల్లడించలేదు. అయితే దేశ ప్రజలు మాత్రం దారుణానికి ఒడిగట్టిన సంజయ్ రాయ్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నారు. మరి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.
ఇక ఇదిలా ఉంటే ఈ కేసులో ప్రధాన నిందితుడు sanjay roy ఈ కేసులో తన ఉద్దేశపూర్వకంగానే ఇరికించారని ఇటీవల కోర్టు చెప్పిన నిందితుడు ఇప్పుడు పాలిగ్రఫీ టెస్ట్లో కూడా ఇలాగే చెప్పడం అందరినీ షాక్కి గురిచేసింది. వైద్యురాలిపై అత్యాచారం తర్వాత అరెస్ట్ అయిన sanjay roy నేరాన్ని ఒప్పుకున్నాడు. కానీ ఇప్పుడు యూటర్న్ తీసుకున్నాడు. నేను అమాయకుణ్ణి, ఉద్దేశపూర్వకంగా ఇందులో నన్ను ఇరికించారు అని చెప్పడం కేసు ఎటు వెళ్తుందో ఎవరికీ తెలియడం లేదు. అయితే అసలు ట్రైనీ డాక్టర్ అత్యాచారం, హత్య జరిగిన విషయం కూడా తనకు తెలియదని జైలు గార్డ్స్తో sanjay roy చెప్పినట్లు కూడా వార్తలొస్తున్నాయి. ఇదే విషయాన్ని సీల్డ్లోని అదనపు చీఫ్ మెజిస్ట్రేట్ ఎదుట కూడా చెప్పారు సంజయ్. అయితే కొందరు అధికారులు సంజయ్ దర్యాప్తును తప్పుదారి పట్టిస్తున్నాడని అంటున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.